రెండు వేల పడతారనుకున్న రెండు వేల ఐదు వందలు ఎంకరేజ్ చేశారు. What is the instructions you given for the administration? నువ్వు డిప్యూట్ చేసినప్పుడు
లోకల్ కంజెషన్ లేదు సార్, లోకల్ కంజెషన్ లేదు సార్. వాళ్ళు పీస్ఫుల్గా కూర్చునే ఉన్నారు. బట్ వదిలేటప్పుడు మాత్రమే అది కంట్రోల్డ్గా వదలకపోవడమే ఇబ్బంది సార్. ఇక్కడ లోపల కంజెషన్ లేదు, మనం ఫుడ్ అది.
ఒకసారి ఇక్కడ పెట్ ఇదే న్యూ ప్లేస్ కదా, be clear.
Yes
new place తీసుకొచ్చి పెట్టినప్పుడు you must have dos and do nots.
sir, yes
మరి ఎక్కడ ఎక్కడ అమలు చేశారు మీరు? ఎవడైతే ఒక ఆఫీసర్ ఇక్కడ పంపిస్తారో చెప్పి పంపించాలి కదా. అవన్నీ
మీద చేసాం సార్ డిఎస్పీకి.
రిటర్న్గా ఇచ్చారా? ఏమి ఇచ్చావు? కాపీ నాకు.
తీశారు.
ఆ గేట్ దగ్గర ఉంది సార్.
తీసేటప్పటికి ప్లస్ అందరూ.
అవునాయా, నీకు ఇంతమంది క్రౌడ్ ఉన్నప్పుడు నువ్వు గేట్ తీసినప్పుడు అది మెయిన్ గేట్ తెలుసా నీకు? హ్యూమన్ సైకాలజీ అర్థం చేసుకున్నావా? యాజ్ కలెక్టర్ హ్యూమన్ సైకాలజీ ఏంటి? దర్శనానికి పోవాలి, టికెట్లు కావాలి, అందుకు వచ్చి వెయిట్ చేస్తున్నారు, ప్యానిక్ గా ఉంటారు, అర్జెన్సీ వచ్చింది, అనౌన్స్మెంట్ చేయాలి. నమస్కారం. ఎక్కడమ్మా మీది? వైజాగ్ అమ్మా. అంతా మీరంతా కలిసి వచ్చారు. జ్ఞాపకం ఉందమ్మా? ఇప్పుడు ఎట్టున్నావు? ధైర్యంగా ఉన్నావు? దురదృష్టమ్మా. రేపు దర్శనం చేసి పంపిస్తే ధైర్యంగా ఉన్నావు.
Okay sir, thank you.
మీ ఏం కావాలా?
నా వైఫ్ సార్.
మీ వైఫా? నీకే నువ్వు ఆవిడే పడిందా?
నేను ఫస్ట్ బాగాలేదని చెప్పి బయటికి తీసుకొచ్చాను సార్. సో మరి పోలీసులు బాగానే హెల్ప్ చేశారు. ఇద్దరు లేడీ కానిస్టేబుల్స్ వచ్చి కొద్ది బాగా వాటర్ ఇచ్చేసి బాగా హెల్ప్ చేశారు. ఆ తర్వాత వన్ నాట్ ఎయిట్లోకి వచ్చాం. వన్ నాట్ ఎయిట్లో డ్రైవర్ లేదు ట్వంటీ మినిట్స్. సో అప్పుడు వెంటనే వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేస్తే అప్పుడు చెప్పుకుని చాలామంది ఉన్నారంటే నాలుగైదు వన్ నాట్ ఎయిట్కి పంపించమంటే అప్పుడు పంపించారు. అప్పుడు వచ్చేటప్పటికి చాలామంది చనిపోతే సో మేము సైడ్ అయిపోయి మేము బాగానే ఉన్నాము. ఎవరైతే సీరియస్గా ఉన్నారో వాళ్ళని వన్ నాట్ ఎయిట్ ఎక్కించి లాస్ట్లో మేము మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాము.
Okay, very good, very good.
Sir నేను ఈ వైకుంఠ ఏకాదశి దర్శనానికి రావడం.
ఫస్ట్ టైం వచ్చామ్మా.
అందరు చూస్తారు, నేను చూడలేదని మా వారు తీసుకొచ్చారు సార్. కానీ ఇలా జరిగింది. నరకం నరకం అనుభవించాను సార్. ఆ పది పదిహేను నిమిషాలు అందరి మీద పడిపోయి నొస్తున్నాయి సార్. ఈ సిస్టమ్ మాత్రం వద్దు సార్, ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకూడదు.
జరిగినాయి జరిగినాయి. పాత వాళ్ళు ఇది పెట్టారు, వీళ్ళు కూడా దాన్నే ఫాలో అయ్యారు, తప్పు చేశారు. నాకు అదే బాధ ఉంది. నేను కరెక్ట్ చేస్తాను. చేద్దాం.
అడ్మినిస్ట్రేషన్ కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇంకా మానిటరింగ్ మెకానిజమ్స్ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. నాకు అందులో కొన్ని లూప్ హోల్స్ కానీ లీకేజెస్ కానీ కనపడుస్తున్నాయి. అందుకే అక్కడ ఉండే ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో డిఎస్పి రమణ కుమార్ అయితే బాధ్యత లేకుండా పనిచేశారు. అదే మరిగా అరునాథ్ రెడ్డి డైరెక్టర్ గోశాల, ఒకరు పోలీస్ ఒకరు అడ్మినిస్ట్రేషన్ పెడితే ఇద్దరు జరిగే అది జరగకుండా కాపాడవలసిన బాధ్యత వీళ్ళపైన ఉంది. జవాబుదారితనంతో ఉండాలి, పనిచేయాలి. ఇద్దరు పనిచేయలేదు, ఇద్దరిని సస్పెండ్ చేస్తున్నాం. ఎవరైతే ఆఫీసర్స్గా ఉండి ఎస్పీ సుబ్బరాయుడు గారు కానీ, జేఈఓ గౌతమి కానీ, సివిఎస్ఓ శ్రీధర్ ముగ్గురిని తక్షణమే ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. మనమంతా బాధ్యతతో ప్రవర్తించవలసిన వ్యక్తులు. మన వల్ల ఇలాంటివి జరిగినప్పుడు వీళ్ళు కూడా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. అది కూడా వాళ్ళకి ఇది చేస్తాం. ఇది అయిన తర్వాత ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ కూడా వేస్తున్నాను. వాస్తవాలన్నీ అధ్యయనం చేసి నాకు గవర్నమెంట్కి రిపోర్ట్ ఇస్తారు. ఇలాంటివి ఎక్కడా జరగడానికి వీలు లేదు. గవర్నమెంట్ చాలా స్పష్టంగా ఉన్నాం. జరిగిన దానికి చాలా బాధపడుతున్నాం.